హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world.
Day two, good morning. ఇప్పుడే లేచినాం. మా బాబాయ్ ఇక్కడ యోగా చేసుకుంటున్నాడు పొద్దున్నే. ఇంకా జనాలు ఎవరు లేవలేదు, వెయిటింగ్ ఫర్ ఎవ్రీబడి. ఇక ఛాయలు కాఫీలు తాగాలి.
ఇగో రెండు ఛాయలు అయినాయి పొద్దున్నే. ఇవన్నీ ఛాయలు ఇగో దాంట్లో పెట్టే ఇంట్లో ఏమంటారు దీన్ని, ఫ్లాస్క్లో పోసేస్తే అందరికీ వేడిగా ఉంటుంది. Let's go.
పట్టుకుంటుండాలి నువ్వు.
<laughs> జాలి పట్టాలా? పడతా పట్టినాను. చేర
అయిపోయినాయి కానీ ఇంకా లాస్ట్ నీళ్ళు కొన్ని ఉంటే తాగుతాడు.
ఒకటి ఉంది, ఇప్పుడు మొన్నటి నుంచి నడుస్తుంది.
చాయ్ టైం. ఏంట్రా చిన్నోడు, గుడ్ మార్నింగ్. లేచొచ్చినావా? ఇక్కడ చూడు, ఇటు చూడు నానా, ఎక్కపోతుంది. తాత దగ్గర పోతుందా? పో తాతి, తాత అమ్మా పాయ్ తా తాత తాత హాయ్ హాయ్ పై చెప్పు. అగో దేవునికి దాచి పెట్టుకుంటున్నాడమ్మా చిన్నమ్మ. తిన్న బొత్తు పెట్టుకోపో నాని, బొత్తు పెట్టపో, బొత్తు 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 బొట్టు పెడతాడు. అగో పెట్టని, అగో బొట్టు. అమ్మా గో బాయ్ అమ్మా, దాచిపెట్టుకుంటుంది చిన్నోడు. అబ్బాయి అబ్బాయి అమ్మ తాత సంఖ్య ఎక్కిండమ్మా చిన్నోడు. ఇగో ఉప్మా ఈరోజు టిఫిన్లకు ఉప్మాలు ఛాయలు. ఇంకా మళ్ళీ రెడీ అవుతుంది. పెడతా పెడతా ఉప్మా. ఇగో అయ్యింది, కొలికొచ్చింది. ఇక సేమియా ఉప్మా చేస్తున్నా, సేమియా చేయాలి. మూత ఏడుంది? ఇంకా ఇప్పుడే సేమియా చేసిన, మసిలినాక బంద్ చేస్తా. ఇగో దేవుడికి సిరాపురి అయింది, పొడి ప్రసాదము. ఇక దద్దోజనం అవుతుంది. Good morning, good morning, good morning. Upma and chutney ready. ఇక లెక్క ఇప్పుడే దిగింది. ఇగో పులిహోర పులిహోర పులుసులా కలిపి ఇక దద్దోజనంలో పోపేసేసి ఇక ఇప్పుడు పులిహోరలకు పులిహోరల కాక పులిహోరలకు పోపేస్తుంది. ఇక నేనేమో ఆలుగడ్డ కూరకు పీల్ చేసి ఆలుగడ్డ చేద్దామని.
దద్దోజనం రెడీ అయిపోయింది, అన్ని ప్రసాదాలు రెడీ. ఇక ఆలుగడ్డ కూరకు కట్ చేసి పెడుతున్నా. ఇక పెద్ద కోడలు వచ్చి చేస్తుంది. She the specialist for ఆలుగడ్డ కూర.
శ్వేతమ్మ మంచిగా బాసాలు అన్నీ తోమేస్తుంది మొత్తం. Thank you రా Shweta, that's a big job actually. ఓహో ఆటలు ఆడుతున్నారమ్మా ఆటలు. అయ్యో కింద పప్పు.
ఏం కూర చేస్తున్నావే? ఆలూ ఫ్రై స్పెషలిస్ట్ మా పెద్ద కోడలు, అందుకే దానికి అది చెప్పినాం. ఇగో నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చినా, వచ్చే వరకు వీళ్ళంతా భోజనాలు అవుతున్నాయి.
మాకైతే eleven dollars per plate.
Already భోజనాలు అవుతున్నాయి. ఇగో మేము కూడా తినేసి వస్తున్నాం, అందరం తినేసిపోయి తయారు కావాలి, వ్రతం ఉంది సాయంత్రము. ఇక అందరినీ ఒకసారి ముందే దగ్గర అంతా రెడీ చేసేసినాము. ఇక మేము కూడా తయారైనాము. ఇప్పుడు రెడీ అయ్యి వచ్చిన మొత్తం పూజలు మేమంతా రెడీ అయ్యి వస్తున్నాము. ఇక ఇంకా లిక్కమ్మ రెడీ అయింది, వచ్చింది. అనిల్ కూడా రెడీ అయ్యిండు. అనిల్ కొబ్బరికాయ కొట్టి పూజ స్టార్ట్ చేస్తున్నాడు. వచ్చిండు, అన్నీ అరేంజ్ చేసి పెట్టేసిండు. కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ పెడుతున్నారు ఫస్ట్ అయ్యగారు. రోహిణి రెడీ అయ్యి దిగుతుంది. కిరీట్ బుడ్డు అదేంది సిద్ధు రిత్తు ఆల్రెడీ రెడీ అయిపోయిండ్రు. మా చిన్ను చిట్టులు అంతా రెడీ అయ్యిండ్రు. చిన్న చిలకమ్మలాగా గుడ్ గర్ల్స్ లాగా.
మిగతా
అవైనేమో అందరికి బొట్లు పెడుతున్నాడు.
చేసి చేసుకోవాలి, ఖాళీ చేసుకోండి.
ఇక లిక్కి దీపారాధన చేసి స్టార్ట్ చేస్తుంది దీపం, అది పూజ. నాన్న పప్పని పట్టుకో, పప్పని పట్టుకో, పప్పని పట్టుకోండి మీరిద్దరు, మమ్మల్ని పట్టుకోపోనా.
జీవనం చ దిశా దశ.
ఇక రండి అమ్మ, అందరు రండి, ఎవ్రీబడి కమ్. అమ్మా దండం పెడుతున్నమ్మా చిన్నోడు. పూజ ఇన్ ప్రోగ్రెస్ పెడుతున్నాడమ్మా చిన్నోయి.
సకలదేవతాభ్యో నమః. ఆచమనీయం సమర్పయామి
ఒకరు తయారై దిగుతున్నారు, శ్వేత వస్తుంది.
సౌభాగ్యమస్య దత్తాయాదాస్త ఓం జీవనం చ దిశా దశ. ఓం భోగే బలై చ కర్పూరే. ఇద్దరు ముట్టుకోండి. ఓం నానాకం జాత వేద కామశ్వం పురుషం జగత్ ప్రదానంతో అంతరేశపకర్మణ్యమగ్రమస్తు. ఏంటంటే
సురేశం విశ్వా
విశ్వాకారం అందరూ కూడా ఏం చేయాలంటే సమర్పయామి అని.
ఓకే.
ఓకేనా?
ఓకే.
సెల్ ఫోన్లు పక్కన పెట్టండి. ఆచమనీయం.
సమర్పయామి.
ఓం శ్రీ సత్యం.
ఇక పూజ వ్రతానికి ఏంటంటే ఇక లిక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కొంచెము లేటు వస్తున్నారంట. నాలుగు గంటలకే పూజ స్టార్ట్ అయింది. ఇక ఇట్లంతా కన్ కంకణాలు కట్టుకుంటున్నాము. ఇక మేము ఒక ఇంట్లో ఇన్ హౌస్ పీపుల్ మాత్రమే ఉన్నాం అన్నట్టు వ్రతానికి.
ఇంకా చిన్నపిల్ల ఇంకా ఇప్పుడే పెరిగింది. అన్నం తినిపించండి ఎప్పుడైనా? చాలా సార్లు. ఒకసారి పెరుగన్నంతో రామశ్వం పురుషం జగదం కృతజ్ఞాగ శ్రీయామా పరిపాదయ. ఓం శ్రీకాంతాయ కళ్యాణధేనుసేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ భయర్భయార్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందర జామాద్రమణిమానసవాసనే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వపుష్కరణే.
ఇగో వీళ్ళంతా ఫోటో సెషన్ నడుస్తున్నది ఇప్పుడు. ఒకరొకరు ఒకరొకరు ఫోటోలు దిగుతున్నారు. అంతా ఇక్కడ కూర్చున్నారు గరాజ్లో. కొంచెం వర్షం పడుతుంది బయట. ఇక ఈడంతా పిల్లలు పెద్దలు అందరు ఫుడ్ తింటున్నారు కింద బేస్మెంట్లో.
ఇక వాళ్ళు గెస్ట్లు అంతా భోజనాలు చేస్తుంటే మేమేం చేసినామంటే ఇక మంచిగా రెడీ అయినాం కదా, కొంచెం ఫ్యాషన్ వాక్ లాగా చేద్దాము, ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి వీడియోస్ ఫొటోస్ అందరం కలిసి తీసుకుంటున్నాము ఒకరొకరం ఇట్లా. అయితే నా ఛానల్కి ఇట్లా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మా మా నా వీడియోలు ఎట్లుంటాయి, మేము అయితే ఫ్యామిలీతో ఇట్లా ఫన్ బాగా చేస్తూ ఉంటాము, గెట్ టుగెదర్స్ అవుతుంటాము, మీరు కూడా అట్లనే చేస్తుంటారా అది కూడా కామెంట్ రూపంగా చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. కామెంట్స్ ఇంపార్టెంట్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And yeah, this is Manjula Reddy world. Subscribe చేస్ చేసుకోండి మీకు ఛానల్ నచ్చినట్టయితే. ఇగో ఇట్లా కొంచెం ఫ్యాషన్ వాక్ లాగా చేసి రౌండ్ తిరుగుతున్నాం అన్నట్టు, ఎందుకంటే మొత్తము వెనక ముందు మొత్తం తయారైంది కనిపించాలి కదా. ఏంటంటే తయారైతే మళ్ళీ మర్చిపోతాము, ఇట్లనే మళ్ళీ వీడియోలు చూసుకున్నప్పుడు గుర్తుంటాయి కదా అని చెప్పి ఇక నేను కొంచెం క్రియేటివిటీ కలిపి క్రియేటి క్రియేటివిటీ జోడించి ఇట్లా చేయించిన మా పిల్లలతోటి. మేము కూడా అంతా చేసుకున్నాము ఇట్లా. ఇంకా ఆల్వేస్ మా ఫ్యామిలీస్ అంతా కొంచెం two three hours four hours డ్రైవ్లోనే ఉంటాం కాబట్టి క్వైట్ ఆఫెన్ కలుసుకుంటాము. ఇక ఇట్లా కొంచెం మంచిగా అందరము అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక అందరం ఉన్నాం కాబట్టి సరే చేసుకుందామని చెప్పేసి ఇక ఇట్లా పోజులు పెట్టి దిగినాం.
పోరగాళ్ళు ఆడుకుంటున్నారు, హైడ్ అండ్ సీక్ అంట. ఇక వీళ్ళేమో ఫోటోలు దిగుతున్నారు ఈడ. ఇక ఆడ ఫోటోలు కొందరు, ఈడ ఫోటోలు, ఈడ హైడ్ అండ్ సీక్, ఆటలే ఆట. Still having fun here. వీళ్ళేమో పోజులు పెట్టి ఫోటోలు దిగుతున్నారు. పిల్లలందరినీ ఫోటో తీస్తుంది లిక్కమ్మ. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ ఎవరిదో బర్త్డేనంట, సర్ప్రైజ్ చేస్తున్నారు. తన బర్త్డే ఈరోజు సర్ప్రైజ్ చేస్తున్నారు.
ఇక లిక్కీ ఫ్రెండ్స్ అంతా కిసెస్ బ్లో చేస్తున్నారు నాకు, నేనేమో లవ్ స్ప్రెడ్ చేస్తున్నా వాళ్ళకు. ఇక అందరం కలిసి ఇట్లా ఫొటోస్ తీసుకున్నాము. ఇవి మా లిక్కం ఇంట్లో వ్రతం విశేషాలు. Yup, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.